ఆగస్టు ఇరవై నాలుగు నుండి ముప్పై వరకు కుంభరాశి వారికి ఈ వారపు ఫలాలు ఇలా ఉన్నాయి. ప్రేమ, వృత్తి, ఆర్థికం, ఆరోగ్యం అంశాలపై విశేష శ్రద్ధ వహించాలి. కొత్త అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశి వార ఫలాల ప్రకారం జీవితాన్ని ఆనందించండి. ప్రేమలో సృజనాత్మకంగా ఉండండి. మీ శ్రద్ధను నిరూపించడానికి వృత్తిపరమైన సవాళ్లను పరిగణించండి. చిన్న చిన్న ఆర్థిక సమస్యలు రావచ్చు. ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాలి. ప్రేమ సంబంధిత సమస్యలను పరిష్కరించండి. అధికారిక కార్యక్రమాలలో జాగ్రత్తగా ఉండాలి. మీ వృత్తిలో అభివృద్ధి చెందడానికి సహాయపడే కొత్త సవాళ్లను స్వీకరించండి. ఈ వారం ధనం, ఆరోగ్యం రెండింటిపై దృష్టి పెట్టాలి. కుంభరాశి వార ఫలాల ప్రకారం వారం మొదటి భాగంలో చిన్న చిన్న గొడవలు ఉండవచ్చు. ప్రేమికుడిపై వేలు చూపకుండా సమస్యను పరిష్కరించడం చాలా ముఖ్యం. మీరు ఇద్దరూ ఇష్టపడే ఉత్తేజకరమైన కార్యక్రమాలలో పాల్గొనడానికి ఎదురు చూడండి. సంబంధాన్ని తదుపరి దశకు తీసుకెళ్లాలనుకునే వారు వారం మొదటి భాగంలో నిర్ణయం తీసుకోవచ్చు. మీ భాగస్వామి గర్భవతి కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నందున వివాహం కాని జంటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. వృత్తిపట్ల మీ నిబద్ధత కనిపిస్తుంది, కానీ కొంత కార్యాలయ రాజకీయాలు అడ్డురావచ్చు. కుంభరాశి వాళ్లు అహంకారం వృత్తిపరమైన పనితీరును ప్రభావితం చేయనివ్వవద్దు. ఉద్యోగాలు మార్చాలనుకుంటే మీ రెజ్యూమ్ను ఉద్యోగ పోర్టల్లో నవీకరించవచ్చు. మార్కెటింగ్, సేల్స్ వ్యక్తులు ప్రయాణం చేయవచ్చు. ఆరోగ్య సంరక్షణ నిపుణులు కీలకమైన కేసులను నిర్వహిస్తారు. వ్యాపారంలో కొత్త అవకాశాలు రావచ్చు. వాటి ఆధారంగా మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ప్రయత్నించండి. విద్యార్థులు ఈ వారం పోటీ పరీక్షలు కూడా ఉత్తీర్ణులవుతారు. చిన్న చిన్న డబ్బు సమస్యలు ఉంటాయి. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అపరిచితులతో ఆన్లైన్ లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబంలో డబ్బు సంబంధిత వివాదాలు ఉండవచ్చు. వాటిని త్వరగా పరిష్కరించాలి. ఈ వారం మీరు కొత్త ఆస్తి లేదా వాహనాన్ని కొనుగోలు చేయవచ్చు. వారం మొదటి భాగంలో ఊహాజనిత వ్యాపారంలో పెట్టుబడి పెట్టకండి. వ్యాపారాన్ని కొత్త ప్రాంతాలకు విస్తరించాలని ఆసక్తి చూపుతారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తాయి. గుండె జబ్బుల చరిత్ర ఉన్నవారికి వారం మొదటి భాగంలో సమస్యలు తలెత్తుతాయి. నోటి ఆరోగ్య సమస్యలు రావచ్చు. మరికొంతమంది పిల్లలు చిన్న గాయాల బారిన పడతారు. వృద్ధులకు కీళ్ల నొప్పులు ఉంటాయి. నిద్ర సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. మీరు ప్రేమించే వారితో ఎక్కువ సమయం గడపండి. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. కుంభరాశి లక్షణాల బలం, సహనం, ఆదర్శం, స్నేహపూర్వకం, దానగుణం, స్వతంత్రం, తార్కికం, బలహీనత, అవిధేయత, ఉదారవాదం, తిరుగుబాటు చిహ్నం, జలవాహకం, మూలకం, గాలి, శరీర భాగం, మోచేతులు కాళ్ళు, రాశి అధిపతి, యురేనస్, అదృష్ట దినం, శనివారం, అదృష్ట రంగు, నేవీ బ్లూ, అదృష్ట సంఖ్య, ఇరవై రెండు, అదృష్ట రత్నం, నీలం.
డా జె ఎన్ పాండే వేద జ్యోతిష్యం వాస్తు నిపుణుడు. వెబ్సైట్, ఇమెయిల్, ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం జాగ్రత్తగా ఉండటం ద్వారా కుంభరాశి వారు తమ జీవితంలోని వివిధ అంశాలలో సమతుల్యతను సాధించవచ్చు. ఆరోగ్యంపై దృష్టి పెట్టడం, వివేచనతో నిర్ణయాలు తీసుకోవడం ముఖ్యం.